విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ విషయంలో జరుగుతున్న దుష్ప్రచారాలపై ఏపీ సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక అబద్ధాల ఫ్యాక్టరీ నుండి ఈ ప్రచారాలు జరుగుతున్నాయంటూ ప్రకటించారు. దొంగ మాటలు చెప్పే వారి మాటలు వింటే మన బ్రతుకు ఏమవుతుందో ఆలోచించుకోవాలన్నారు.
ప్లాంటును ఎలా కాపాడుకోవాలో ఆలోచిస్తున్నామని, పనికిమాలిన అబద్ధాల ఫ్యాక్టరీగా ఉన్న రాజకీయ పార్టీకి అబద్ధాలు ప్రచారం తప్ప ఏమీ చేయలేదన్నారు సీఎం చంద్రబాబు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు తాను ఒప్పుకున్నానని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పుట్టిన ఫ్యాక్టరీ, ఆంధ్రుల హక్కు అని చెప్పి సాధించుకున్న ఫ్యాక్టరీని వదులుకునేది లేదన్నారు. వాజ్పేయి హయాంలో తాను పోరాడి ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకున్నామని, ఫ్యాక్టరీని ఎలా కాపాడాలో తమకు తెలుసన్నారు. చేతకాని అబద్ధాలు చెప్పే వారి మాటలు నమ్మితే చాలా సమస్యలు వస్తాయన్నారు. అబద్ధాలు చెప్పే కొద్దీ వాటిని నమ్మాలనిపిస్తుందన్నారు. ప్రైవేటీకరణ తాను ఒప్పుకున్నానని ప్రచారం చేస్తున్నారని, తెలుగువారి ఆత్మగౌరవం కోసం పుట్టిన ఫ్యాక్టరీ అనే సంగతి తమకు తెలుసన్నారు. ఆంధ్రుల హక్కుగా పుట్టిన విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ఎన్డీఏ కాపాడుతుందన్నారు. గొర్రె పిల్లను తీసుకెళ్తుంటే దానిని కాజేసేందుకు కుక్క పిల్లను తీసుకెళ్తున్నామని ఒకరు అంటారని, ఆ తర్వాత ఇంకొకరు, ఆపై మరొకరు అదే పంతాలో ప్రశ్నిస్తే దానిని తీసుకెళ్లే వ్యక్తి కుక్కపిల్లేనని నమ్మి గొర్రె పిల్లను వదిలేస్తే దానిని వాళ్ళు కాజేస్తారని, వైసీపీ వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారని మండిపడ్డారు. కరడు కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు విశాఖను దోచేశారని, వారిని వదిలిపెట్టేది లేదన్నారు. ఎన్నికల్లో చెప్పిన సూపర్ 6 అమలు చేస్తామన్నారు. తాను అధికారంలోకి వచ్చి ఇంకా 30 రోజులు కాలేదని, అప్పుడే పెన్షన్లు పెంచామని, 4000 పెన్షన్ పెంచి ఏప్రిల్ నుంచి 7000ను ప్రజలకు చెల్లించామన్నారు. పేదలపై తమకున్న ప్రేమ అది అన్నారు. తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగా డిఎస్సిపై మొదటి సంతకం పెట్టామన్నారు. అందరి భూములన్నీ కొట్టేయాలని చూశారని, ల్యాండ్ టైటిలింగ్ కాదు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, జగన్ వేసిన స్కెచ్ రద్దు చేస్తామని చెప్పి, అలాగే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే రద్దు చేశామన్నారు. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామన్నారు. పేదలకు అన్నం పెడితే సహించలేని మనుషులు ఉన్నారు. అతని పేరు పలకడం కూడా ఇష్టం లేదన్నారు. ప్రజల్ని పీడించిన భూతాన్ని నమ్మొద్దని, దానిని శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బాధ్యత ప్రజలకు అప్పగించానని చెప్పారు. భూతాన్ని నియంత్రించి ముందుకు వెళ్లాలన్నారు. ప్రజలందరికీ ఆదాయం పెంచే మార్గంలో భాగంగా గణ